సో మేడం అన్నారు, సో నేను ఈ మేనిఫెస్టేషన్ అనేది నేర్చుకున్నాను శ్రేయస్ యాగా గారు అన్నారు. సో మీ దీంట్లో మేనిఫెస్టేషన్ సూత్రాలు చెప్పండి, అండ్ ఏ విధంగా దాన్ని మీరు అప్లై చేసి మీ జీవితంలో కానీ ప్రాజెక్టులో కానీ చేస్తున్నారు.
Thank you sir. ముందుగా మేనిఫెస్టేషన్ అంటే పత్రి సార్ చెప్పిన 3 సూత్రాలు ఉన్నాయి. తులసీదళం పుస్తకాన్ని నేను ఎప్పుడైతే ధ్యానంలో ప్రవేశించానో అప్పుడు చదవడం జరిగింది. అప్పుడు పత్రి సారు 3 సూత్రాలు చెప్పారు. అదేంటంటే, you don't get what you want in your life, you will get what you deserve in your life. అది the first లా చెప్పారు అన్నమాట. అంటే ఆత్మ యొక్క ప్రాథమిక దశల్లో, అంటే మొదటి 100 జన్మల్లో మీకు ఏం కావాలో జీవితంలో అది మీకు దొరకదు, మీకు అర్హత ఉంటే అది దొరుకుతుంది. ఇది ఫస్ట్ సూత్రం చెప్పారు. నెక్స్ట్ రెండో సూత్రం పత్రి సార్ ఏం చెప్పారంటే, you don't get what you deserve in your life, you will get what you need in your life. మీకు అర్హత ఉంది కానీ నీకు ఏది అవసరం ఉందో అదే దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆత్మ కొద్దిగా ఎదిగింది, అర్హత ఉంది కానీ అది నీకు అవసరం లేదు ఇప్పుడు అని చెప్పేసి అది రెండో సూత్రం చెప్పారు. ఇది ఆత్మకి 100 జన్మల నుంచి 200 జన్మల మధ్యలో చూసుకోవచ్చు. ఇక ఆత్మ యొక్క ఆఖరి జన్మల్లో మనం చూసుకుంటే, you will get all those things in your life for the society. Through you, you will get all the things in your life.
You get what others need through you.
Yes. So నీకేం కావాలో అన్నీ దొరుకుతాయి, కానీ ఏదైతే సొసైటీకి నువ్వు సర్వీస్ చేయటం ద్వారా నీకేం కావాలో అది సొసైటీ దొరకటం ద్వారా దొరుకుతాయని చెప్పి చెప్పారు సార్. దాన్ని నేను ఫస్ట్ నుంచి నేను అది ఫాలో చేసుకుంటూ వస్తున్నాను. సో నేను మెడిటేషన్కి వచ్చిన తర్వాత భౌతికంగా ఇది కావాలని చెప్పేసి ఎప్పుడు అడగలేదు. లక్ష్యం ఏంటంటే, ఎప్పుడైతే మెడిటేషన్కి వచ్చానో నార్త్ ఇండియాలో ధ్యానం లేదు, 2007లో రావటం జరిగింది. సో ఎప్పుడైతే నార్త్ ఇండియాలో ధ్యానం వెళ్ళాలి అని చెప్పేసి అనుకోవడం జరిగిందో అప్పుడే కొన్ని పుస్తకాల్ని ఫస్ట్ ఒక 10 పుస్తకాలు హిందీలోకి ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. అట్లాగే హిందీ మ్యాగజైన్ ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. అట్లాగే ఇప్పటిదాకా నేను ఒక 15 మేజర్ ఆన్లైన్ వర్క్షాప్స్ ఇప్పటిదాకా మేనిఫెస్ట్ చేయడం జరిగింది. జేడీటీపీ అవ్వచ్చు, సేత్ విజ్డమ్ అవ్వచ్చు, రామ్తా అవ్వచ్చు, తులసీదళం అవ్వచ్చు, అలాగే మేజర్ వర్క్షాప్స్ ఇప్పటిదాకా ఒక 10 ధ్యాన మహాయజ్ఞాలను నేను ఆర్గనైజ్ చేయగలిగాను. ఇవన్నీ ఎలా మేనిఫెస్ట్ చేయగలిగాను అంటే, నేను ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి అని తెలుసుకోగలిగాను కాబట్టి, ఇది నా లక్ష్యం కాబట్టి ఈ లక్ష్యం ప్రకారంగా ఎప్పుడైతే ఆలోచన చేశానో, సంకల్పం చేశానో, ఆ సంకల్పానికి తగ్గట్టుగా అది మేనిఫెస్ట్ అయింది.
స్పిరిచువాలిటీలో ఏది కావాలో అన్నీ నేను సంకల్పించుకున్నాను, నాకు అన్నీ దొరికినాయి. కానీ నా భౌతిక జీవితంలో చూసుకునే వరకు ఎప్పుడు నేను అడగలేదు ఇది కావాలి అని చెప్పేసి. ఎందుకంటే ఆ పత్రి సార్ ముందు నుంచి చెప్పారన్నమాట, మనకి బుద్ధి జ్ఞానము కావాలి ముందు, బుద్ధి జ్ఞానం వచ్చిన తర్వాత అప్పుడు నీకేం కావాలో మేనిఫెస్ట్ చేసుకోవాలో నీకు తెలుస్తుంది. కాబట్టి నాకు ఇది కావాలని చెప్పేసి తెలిసిన తర్వాత దాన్ని మేనిఫెస్ట్ చేసుకున్నాను. సో 2018 నుంచి ఇప్పుడు చూసుకుంటే నేను ప్రతి 10 రోజులకి ఫ్లైట్లో వెళ్తున్నాను, నేను నార్త్ ఇండియా అంతా తిరుగుతున్నాను. కానీ ఇంట్లో చూసుకునే వారికి మా ఇంట్లో ఒక కారు కూడా లేదు. మా ఇంట్లో మా ఆవిడ అంటుంటుంది, నువ్వు ఇన్ని తెస్తున్నావు, ఇన్ని లక్షలు తెస్తున్నావు పిఎంసి హిందీ కోసం కానీ ఇన్ని యజ్ఞాలు చేస్తున్నావు, కానీ నువ్వు కారు ఎందుకు మేనిఫెస్ట్ చేసుకోలేదు అని చెప్పేసి. ఎందుకంటే నాకు అది కోరిక లేదు దాంట్లో. కాబట్టి పత్రి సార్ చెప్పిన మేనిఫెస్టేషన్ ప్రిన్సిపల్ ఏంటంటే matter, energy, thoughts and consciousness. కాబట్టి మ్యాటర్ మనకి మేనిఫెస్ట్ కావాలి అంటే ఎనర్జీ కావాలి. ఎనర్జీ ఎలా వస్తుందంటే మనకి థాట్ యొక్క ఎనర్జీ అనమాట. ఈ థాట్లో ఎనర్జీ కూడా ఎప్పుడు వస్తుందంటే మనకి ఎంత ఆత్మజ్ఞానం ఉంది, ఎంతగా మన యొక్క చైతన్యం అనేది విస్తారం చెందుతుందో దాని ప్రకారంగా మన ఆలోచన శక్తి వస్తుంది, అంతగా మన యొక్క ఊహాశక్తి వస్తుంది. ఎప్పుడైతే ఊహాశక్తి ఉంటుందో, ఎప్పుడైతే మనకు అత్యున్నతమైన లక్ష్యాలు ఉంటాయో ఆ అత్యున్నత లక్ష్యాలే కావాల్సిన శక్తి అనేది మనకు వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ శక్తికి ఏమవుతుందంటే మనకి మ్యాటర్ అనేది మేనిఫెస్ట్ అవుతుంది. ఇది మనకి పత్రి సార్ చెప్పడం జరిగింది. కాబట్టి ఏ విధంగా పత్రి సార్ చెప్పారో స్టార్టింగ్లోనే నేను వినడం జరిగింది, మొదట్లో ధ్యానంలో రావడము. కాబట్టి ఈ మేనిఫెస్టేషన్ కాకుండా దీనికి కాన్సిక్వెన్సెస్ ఏంటి అని చెప్పేసి నేను అప్పుడే స్టార్టింగ్లోనే నాకు ఏం కావాలి, నాకు ఇది కావాలి, భూమి మీదకి ఇది వచ్చా కాబట్టి ఇది కావాలి, దాని గురించి ఆలోచించాను, అది మేనిఫెస్ట్ అయింది. కానీ భౌతిక జీవితంలో దాని గురించి ఆలోచించలేదు, అది నా రాలేదు. ఆలోచించుంటే వచ్చి ఉండేదేమో అది sir. Thank you sir.
Yes, thank you. అంటే మీరు ఈ చివరి దశల్లో ఉన్నారు. Body state, mind state, intellect state, soul state, 4 ఉన్నాయి కదా, చతుర్విధ పురుషార్థాలు ఉన్నాయి. సో మొదటి దశలో మీకు అర్హత ఉండి వస్తాయి. అంటే బాడీ స్టేట్లో ఉన్నవాళ్ళు మైండ్ స్టేట్లో ఉన్నవాళ్ళు ఏమి అడుగుతారు? అవే అడుగుతారు, తప్పేమి లేదు కదా. మేనిఫెస్టేషన్లో ఎవరు ఏది కావాలనుకుంటే తప్పు ఎప్పుడూ లేదు. ఎందుకంటే మనకు తెలుసు ఈ జగత్ సత్యము బ్రహ్మ సత్యము రెండు ఉంది. ఇది మాయా అనుకోని మనం వదిలేయట్లేదు, అది పిఎస్ఎస్ మూమెంట్ పద్ధతే కాదు. సో కాబట్టి ఇక్కడ కూడా మనం ఈ ఈ వరల్డ్ మనం ఓనప్ చేస్తాము. అది కాకపోతే అనంతము, ఇది చాలా పరిమితము కాబట్టి ఇక్కడ ఎంత టైం పెట్టాలో అంత పెట్టాలి, అంతే తేడా. సో కాబట్టి మీరు మొదటి స్టేజ్లో అర్హత ఉంటే వస్తుంది ఖచ్చితంగా ఊహిస్తే. రెండో స్టేజ్లో మన అవసరాలకు వస్తాయి. మూడో స్టేజ్లోకి వచ్చారు కాబట్టి మీ ద్వారా 10 మందికి కావాలి, అందుకని ధర్మం మోక్షం స్టేజ్లో ఉంటుంటుంది. అందుకని కేవలం అందరి గురించే మీరు ఆలోచించారు, మీ గురించి ఎప్పుడు లేదు. సో చాలా బాగుంది రామరాజు గారు.